Crazy Abhi ఛానల్లో ఈరోజు వచ్చేసి హెల్దీగా తీపి గవ్వలు చేసుకుందామండి. బెల్లం గవ్వలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చిన్నపిల్లలు పెద్ద నుంచి అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. రెండు కప్పుల దాకా గోధుమ పిండి తీసుకోవాలి. రెండు కప్పుల దాకా గోధుమ పిండి, అలాగే పావు కప్పు బొంబాయి రవ్వ. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కలుపుకోవాలండి బొంబాయి రవ్వ పిండిని. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి వేడిగా నెయ్యి నెయ్యి వేడి చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలి స్పూన్ దాకా. ఇప్పుడు పిండి మొత్తాన్ని ముద్దలాగా కలుపుకోవాలండి. నెయ్యి బాగా పట్టించుకోవాలి పిండికి. ఇలా పిండి బాగా కలుపుకోవాలండి. ఇలా ముద్దలా కట్టాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇలా ముద్దలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత చిన్న చిన్న పిండి ముద్దలాగా చేసుకొని ఇలా ఉండల్లా చుట్టేసుకోండి. ఇప్పుడు గవ్వలు చేసింది చెక్క తీసుకొని దానిపైన పామండి. ఇదిగోండి, ఇలా గవ్వల్లా చేసుకొని పెట్టుకోవాలి అన్నీ కూడాను. ఇదిగోండి, గవ్వలన్నీ చేసేసుకున్నాను. ఇలా షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు గవ్వలన్నీ వేసేసుకున్నాం. అన్నీ ఒకసారి కూడా వేసుకోవచ్చండి, ఏమీ అంటవు, ఒకదానికి ఒకటి విడిపోయి వచ్చేస్తాయి. ఇలా ఎన్ని పెడితే అన్నీ గవ్వలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక. ఇదిగోండి, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయి బౌల్లోకి తీసుకుంటున్నాను. రెండో వాయి కూడా వేసుకున్నానండి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయావండి. ఇవి కూడా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇవి ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక కప్పు దాకా బెల్లం తీసుకుంటున్నాను.
పావు కప్పు దాకా నీళ్ళు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇది మనకు పాకం వచ్చేదాకా బాగా కలుపుకుందామండి. బెల్లం అంతా కరగబెట్టుకుందాం. ఇదిగోండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు పాకం వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం చూడండి, ఇలాగ పొంగులాగా వస్తే మనకి పాకం రావడానికి ఇలా రెడీ అవుతుందని అర్థం. ఇదిగోండి, ఇలా మనకి పాకం ఇలా వస్తే సరిపోద్దండి. ఇలా జిగురుగా ఇలాగ ఇలా సాగాలి. ఇదిగోండి, ఇలా ఇలా ఉండకట్టి మనకి ఇలా సాగితే మనకు కరెక్ట్గా పాకం వచ్చినట్టుగండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఈ బెల్లం గవ్వలు అందులో వేసేద్దాం. ఇవి బాగా పాకం పట్టేలాగా కలుపుకుందాం. అన్నిటికి కూడా ఇలా పాకం పట్టించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందామండి. అంతేనండి, సింపుల్గా మనం బెల్లం గవ్వలు చేసుకోవచ్చు. రెడీ అయిపోయి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.